Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనగా ఆప్షన్ అనేది విడుదల చేశారు. అయితే ఈ ఆప్షన్కి సంబంధించి ఆగస్టు 15వ తేదీ నుండి మీరైతే తప్పనిసరిగా ఈ ఒకటి చేసుకోవాలి. చేసుకున్న వారికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. ఎలా చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. సో ఇక్కడ నోటిఫికేషన్ అయితే స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, అయితే మనమిత్ర కొత్త పెన్షన్ గ్రీవెన్స్ సదుపాయం ఆగస్టు 15వ తేదీ నుండి అయితే కల్పించారండి. ఆగస్టు 15వ తేదీ నుండి కేవలం కొత్త పెన్షన్ గ్రీవెన్స్ కోసం మనమిత్ర యాప్లో అయితే ప్రత్యేక సదుపాయాన్ని అయితే ప్రభుత్వం కల్పించారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులకు అర్హత పత్రాలు, లోపాలు, పేర్లు సవరణలు, రికార్డు లోపాలు వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఇకపై ప్రత్యక్షంగా కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం అయితే లేకుండా మొబైల్ యాప్లోనే మీరు మనమిత్ర యాప్ ద్వారా అయితే మీరు చేసుకోవచ్చు. ఇక ఎలా నమోదు చేసుకోవాలంటే మనమిత్ర యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. న్యూ పెన్షన్ గ్రీవెన్స్ సెక్షన్లోకి ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దాని తర్వాత మనకు అవసరమైనటువంటి వివరాలు, పత్రాలు అప్డేట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సంబంధిత అధికారి ఫిర్యాదు స్వీకరించి పరిష్కారానికి సంబంధించిన చర్యలు అయితే తీసుకుంటారు. సో యాప్లోనే స్టేటస్ ట్రాక్ అనేది చేసుకోవచ్చు. ఇక ప్రయోజనాలు దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కార్యాలయాల చుట్టూ మీరు తిరగాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ మీరు తిరగాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఇక్కడ గ్రీవెన్స్కి అప్లై చేసుకోవచ్చు. కొత్త పెన్షన్ సమస్యలు త్వరగా పరిష్కారం అయితే అవుతాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించిన నెంబర్ కూడా అయితే ఇచ్చారు. ఈ నెంబర్ ద్వారా కూడా మీరైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి గ్రీవెన్స్ని అయితే లోపాలు ఉంటే కనుక మీరు తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇది మీరు చేసుకుంటేనే మీకు కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి గ్రీవెన్స్ పరిష్కారం అనేది క్లియర్ అయ్యి మీకు పెన్షన్ అనేది వస్తుందండి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు పెన్షన్ అనేది రాదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.